కారం రంగు రుచి ఆ పొడి రేపు తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది దాని మీద కూడా మేము విచారణ జరుపుతాం ఎవరైనా తప్పులు చేస్తే రికవరీ కూడా పెడతాం కానీ ఇవాళ రాష్ట్రంలో అందరూ కూడా బాధపడతా ఉన్నారు ఇయాల ఇంత ఒక అద్భుతమైన రాష్ట్రం దిగ్విజయంగా దూసుకుపోతున్న రాష్ట్రాన్ని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఆగం చేసి పారేసింది మంత్రులు కేబినెట్ ప్రజల కష్టాలను పట్టించుకోవాల్సింది పోయి ప్రజల గురించి ఆలోచించాల్సింది పోయి తాము దంచుకోవడం మీదనే ఆలోచన చేస్తున్నారు నిత్యం మంత్రుల మధ్య గొడవ ముఖ్యమంత్రి చోద్యం చూస్తున్నాడు ముఖ్యమంత్రి గారు ఇలా ముఖ్యమంత్రి మీదనే డైరెక్ట్గా మంత్రులు ఆరోపణలు చేస్తూ ఉన్నారు ఇదంతా కూడా ఇలా ప్రజలు బాధపడుతున్నటువంటి పరిస్థితి అంటే పాలన గాడి తప్పింది వ్యవస్థలు ఉప్పగూలిపోతూ ఉన్నాయి రాష్ట్రంలో అరాచకత్వం ఇలా నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది దీని మీద కేంద్ర ప్రభుత్వం విచారణ జరపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పుడు ఇది మేం చెప్తున్నది కాదు కదా స్వయంగా ఒక కేబినెట్ మంత్రి కుటుంబ సభ్యులే చెప్తా ఉన్నారు తుపాకీ ముఖ్యమంత్రి ఇచ్చిండు అని చెప్తున్నారు గన్ను పెట్టి వాటాల కోసం వసూలు చేసిండ్రు అని చెప్తున్నారు ఫైళ్ళు ఆపిండ్రు తమ్ముళ్ళ కోసము అని చెప్తా ఉన్నారు టెండర్లు వేయొద్దని హుకుం జారీ చేసిండ్రు అని చెప్తా ఉన్నారు ఇంత ఓపెన్గా అవినీతి గురించి ఒక క్యాబినెట్ మంత్రి కుటుంబ సభ్యులే చెప్తా ఉంటే ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు సో దీని మీద కేంద్రం స్పందించాలే ఒక ఇండిపెండెంట్ జ్యుడిషియల్ కమిషన్తో విచారణ జరపాలి కేంద్ర ప్రభుత్వ సంస్థల చేత విచారణ జరపాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం దీని మీద అన్ని ఏజెన్సీలకు మరి లీగల్ ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడుతున్నాం లీగల్గా ఏ రకమైనటువంటి ముందుకు పోవాలి ఏ ఏజెన్సీలకు దీని మీద ఫిర్యాదు చేయాలనే అంశం మీద బీఆర్ఎస్ లీగల్ సెల్ ఇప్పటికే పనిచేస్తూ ఉంది తప్పకుండా బీఆర్ఎస్ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం రాష్ట్రంలో పెట్టుబడిదారులకు నమ్మకం కల్పించడం కోసం పనిచేస్తుంది ఈ సందర్భంగా పెట్టుబడిదారులకు పారిశ్రామికవేత్తలకు సినిమా పెద్దలకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ధైర్యంగా ఉండండి మీరు భయపడాల్సిన అవసరం లేదు మీకు అంతగా ఇబ్బంది పెడితే ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ మీకు అండగా ఉంటుంది మా దృష్టికి తీసుకురండి మిమ్మల్ని కాపాడుకుంటాం ఈ రాష్ట్రాన్ని సాధించిన వాళ్ళం ఈ రాష్ట్రాన్ని ఇలా అద్భుతంగా పదేళ్లు పాలించిన వాళ్ళం ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత కూడా మా మీద ఉంది ఇలా ఈ ప్రభుత్వం అరాచకానికి పాల్పడతా ఉంది ఎవరు కూడా భయపడకండి తెలంగాణ భవన్ తలుపులు మీకు తెరిచే ఉంటాయి ఏ ఇండస్ట్రియలిస్టుకు ఏ రియల్ ఎస్టేట్ వ్యాపారికి ఎవరికి సినిమా పెద్దలకు కానీ కార్మికులకు కానీ పేదలకు కానీ ఎవరికి కష్టం వచ్చినా బీఆర్ఎస్ మీకు అండగా ఉంటుంది మీ పక్షాన బీఆర్ఎస్ పోరాడుతుంది మీ పక్షాన న్యాయం పక్షాన ధర్మం పక్షాన బీఆర్ఎస్ నిలబడుతుంది మీకు ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటాం ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా మాకు మా మా దృష్టికి తీసుకురండి మీకు అండగా నిలబడతాం మిమ్మల్ని కాపాడుకుంటాం మీ రాష్ట్రాన్ని కాపాడుకుంటామని తెలియజేస్తూ జై తెలంగాణ